అంటే ఆఫ్టర్ పిఆర్పి ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలా, లేదంటే చేసేటప్పుడే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో ఇప్పుడు పిఆర్పి ప్లాస్మా థెరపీ అనేది చాలా ఇప్పుడు అర్థ అంటే ఇప్పుడు పాపులారిటీ వచ్చేసింది. దాంతో ఏంటంటే చాలా చోట్ల పిఆర్పీలు చేయడం మొదలు పెట్టేశారు. కానీ Epione is a pioneer and ఎపియాన్లో అసలు పిఆర్పి అనేది పద్ధతి అంటే first of all right from దాన్ని తయారు చేసే పద్ధతి దగ్గర నుంచి మొదలుపెట్టి దాన్ని పేషెంట్కి ఇచ్చే ఇచ్చేటప్పుడు కండిషన్స్ బట్టి అండ్ then దాని తర్వాత పిఆర్పి తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇవన్నిటి వల్ల పిఆర్పి ఎపియాన్లో చాలా బాగా సక్సెస్ అయింది. అంటే మనము ఫస్ట్ ప్రిపరేషన్ దగ్గర చూసుకున్నట్టయితే దానికి ప్రిపరేషన్ కోసమని మన ఎఫ్డిఏ కొన్ని పిఆర్పి కిట్స్కే దానికి లైసెన్స్ ఇచ్చింది. సో మనము చేసేటప్పుడు అంటే పేషెంట్ దగ్గర బ్లడ్ డ్రా చేసేటప్పుడు దగ్గర నుంచి యూజ్ చేసే నీడిల్స్ అంటే వైడ్ బోర్ నీడిల్స్ అంటారు. ఇప్పుడు చిన్న చిన్న సెంటర్స్ లోపల ఏమవుతుందంటే ప్రాపర్ కిట్స్ యూజ్ చేయకుండా, ప్రాపర్ టెక్నిక్స్ యూజ్ చేయకుండా డ్రా చేయటము, దాన్ని సరిగ్గా ప్రిపేర్ చేయకపోవడం, దానివల్ల సక్సెస్ రేట్ సరిగ్గా ఉండట్లేదు వాళ్ళకి.
ఓకే.
కానీ మా సెంటర్లో ఏంటంటే first of all F D A approved kits use చేస్తాము.